అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం 12వ వచనం. ఇప్పుడు కొంత మట్టుకైతే ఎరిగి ఉన్నాము, అప్పుడు మనం పూర్తిగా ఎరుగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదుము. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి ఇందులో ఉన్న సత్యాన్ని గ్రహించి అనేక మంది బలపడుటకు కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. గమనించాలి ప్రియులారా, కొన్ని కొన్ని సంఘటనలు మనం కళ్ళారా చూస్తున్నప్పుడు దేవుడు ఎందుకు ఇలా చేశాడు, దేవుడు ఎందుకు కలుగు చేసుకోలేదు, దేవుడు న్యాయకర్త కదా, ఇట్లా అన్యాయం జరుగుతుంటే దేవుడు ఎందుకని చూచి చూడనట్టు విడిచిపెట్టేసేసాడు అని చెప్పి చాలామంది మనలో అనుకుంటూ ఉంటుంటారు. పూర్వకాలం ఒక కథ ఒకటి ఉన్నది. ఒక వ్యక్తి మరి ఒక బావి దగ్గర కూర్చుని ఉన్నాడు. ఆయన ఏదో ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు, మనసులో దేవుణ్ణి మరి మహిమపరుచుకుంటూ దేవుని స్తుతించుకుంటూ ఉన్నాడు. ఆ బావికి దూరంగా ఉన్నాడు అనమాట. సో ఆ బావి దగ్గరికి ఒక బాటసారి వచ్చాడు. నీళ్లు తాగి వెళ్తారని చెప్పి వెళ్తూ వెళ్తూ వచ్చాడు. అప్పుడు అతని జేబులో ఉన్న డబ్బు సంచిని తీసి ఏం చేయడంటే ప్రక్కన పెట్టాడు. అంటే ఇలా వంగినప్పుడు అతని జేబులో ఉన్న డబ్బులు పడిపోయినాయో పక్కన పెట్టాడో తెలియదు, మొత్తం మీద అతని దగ్గర ఉన్న డబ్బులు కింద పడిపోయినాయి. సో అతను వాటర్ తాగాడు, <clears throat> వెళ్ళిపోయాడు. కొంత సమయానికి మరొకడు వచ్చాడు. వచ్చి అక్కడ ఉన్నటువంటి డబ్బు సంచిని చూశాడు. ఓ ఆతృతతో సంతోషంతో తీసుకుని వెళ్ళిపోయాడు. తర్వాత ఇంకొక కొంత సమయానికి మూడోవాడు వచ్చాడు. మూడోవాడు వచ్చి ఆ బావి దగ్గర నీళ్ళు తాగటానికి వచ్చాడు. నీళ్ళు తాగుతూ ఉన్నాడు. అలా నీళ్ళు తాగుతూ ఉండగా మొట్టమొదట వచ్చి డబ్బులు పడేసుకుని వెళ్ళిపోయినట్టు వాడు మళ్ళీ వచ్చాడు. ఆ డబ్బు సంచిని వెతుక్కుంటూ వచ్చాడు. వచ్చి ఇక్కడే పడిపోయి ఉంటుంది, వీడే తీసుకుని ఉంటాడని చెప్పి ఇతనిని సందేహించాడు. ఏయ్, నా డబ్బు సంచి అని చెప్పి బెదిరించాడు. ఇలా వీరిద్దరి మధ్యలో వాగ్వాదం పెరిగింది. అది పెద్ద ఘర్షణగా మారింది. మొదటి వ్యక్తి ఈ యొక్క మూడో వ్యక్తిని గట్టిగా కొట్టేసరికి చచ్చిపోయాడు. అంటే మొదటి వ్యక్తి చేత మూడో వ్యక్తి చనిపోయాడు. చివరిగా వచ్చిన వ్యక్తి చంపబడ్డాడు. ఇక్కడ కూర్చుని దేవుని ధ్యానం చేస్తున్నటువంటి వ్యక్తికి ఏం అర్థం కాలేదు. ఏంది ఇదంతాను, ఏంటి గందరగోళం ఏంటి అసలేని, ఏం జరుగుతుంది ఇక్కడ?
మరి దేవుడు అన్నవాడు ఉంటే న్యాయం చేయాలి కదా. దేవా, మొదటివాడు ఎందుకు డబ్బు సంచి పోగొట్టుకోవాలి? అది ఎందుకు రెండో వ్యక్తికి దొరకాలి? నిరపరాధైనటువంటి మూడో వ్యక్తి ఎందుకు చచ్చిపోవాలి అని చెప్పి దేవునికి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడంట. దేవా, అసలు ఏం జరిగింది ఇక్కడ, ఏంటిది అసలేని నేను కళ్ళారా చూస్తూ ఉన్నాను, ఈ యొక్క ముగ్గురు విషయంలో ఏంటిది ఇంత ఘోరం ఏంటి అసలేని అని చెప్పి ప్రార్థన చేస్తుంటే అప్పుడు దేవుడు సమాధానం ఇచ్చాడంట. ఇదిగో, నువ్వు చూసిన మట్టుకే నీకు తెలుసు, కొంత మట్టుకే నీకు తెలుసు, నిజం పూర్తి నిజం నీకు తెలీదు. ఏంటో తెలుసా? మొదటి వ్యక్తి ఒక దొంగవాని కుమారుడు. మొదటి వ్యక్తి ఒక దొంగ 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 కొడుకు. వాడు ఏం చేశాడంటే ఆ ధనం రెండవ వాని తండ్రి దగ్గర దొంగిలించబడ్డాడు. ఈ మొదటి వ్యక్తి ఎవరంటే దొంగడు కొడుకు. ఆ ధనం ఈ రెండో వ్యక్తి వచ్చాడు చూడు, ఆ వాని తండ్రి దగ్గర దొంగిలించబడింది. రెండో వ్యక్తి వచ్చాడు కదా, వాళ్ళ నాన్న దగ్గర దొంగిలించబడిన డబ్బు అది. కాబట్టి అది రెండో వ్యక్తికి తిరిగి ఇవ్వబడింది. ఇక మూడో వ్యక్తి అయితే మరి హత్య చేసి ఎవరికీ తెలియకుండా తప్పించుకుని నీరు తాగటానికి వచ్చాడు. ఈ మూడో వ్యక్తి హత్య చేశాడు, ఒక చోట ఒక వ్యక్తిని చంపేశాడు, ఎవరికి తెలియకుండా వచ్చి సైలెంట్గా వాటర్ తాగటానికి వచ్చాడు. అనుకోకుండా అతని పాపము అతని మీదకి వచ్చి మరి చంపబడ్డాడు. ఆదికాండం 18:25లో సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా? హల్లెలూయా, న్యాయం చేయడా? ఇక్కడ మనకి మనం చూస్తున్నట్లయితే అన్యాయం అనిపిస్తుంది, కానీ దేవుని దృష్టిలో అక్కడ న్యాయమే జరిగింది. కాబట్టి కొన్ని కొన్ని పరిస్థితుల్లో, కొన్ని కొన్ని సంఘటనలు, దేవా ఎందుకు ఇది ఇలా జరుగుతుంది, అసలు ఇక్కడ జరుగుతున్నటువంటిది ఏంటి, ఇదంతా కూడా అన్యాయమే కదా, దేవుడు కలుగ చేసుకోలేదా, దేవుడు ఎందుకని విడిచిపెట్టేశాడు, దేవుడు ఎందుకని చూడలేదు, ఇక్కడ ఇంత ఘోరం జరుగుతుంటే దేవుడు ఏం చేస్తున్నాడు అనుకుని నీ దృష్టితో నువ్వు చూసి అనుకుంటూ ఉంటుంటావు కదా. కానీ దేవుడు నమ్మదగిన వాడు, న్యాయవంతుడు. హల్లెలూయా. ఈ యొక్క సంఘటన ద్వారా మరి దేవుణ్ణి మనం పొగడాలి, మహిమపరచాలి, ఘనపరచాలి. దేవుడు న్యాయవంతుడు. ఆమేన్.